Friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ టాప్స్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. రేయన్ క్లాత్ వస్తుందండి. ఇవి ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. 299 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది ఎస్, ఎం, ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి సరిపోతాయండి టాప్స్ అయితే. మన దగ్గర ఆల్ సైజెస్ అవైలబుల్, కానీ ఈ వీడియోలో ఈ కలెక్షన్ అయితే ఎస్, ఎం, ఎక్సెల్ వరకే మాత్రం సరిపోతాయండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే 299 అండి. 2 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. ఒక టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ టాప్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. వీటికైతే ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. చాలా బాగుందండి. దీనికి మనకి లెగ్గిన్స్ అండ్ చున్నీస్ కూడా కావాలి అన్నా సరే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. వీటిలో అంబ్రిల్లా కటింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అంబ్రిల్లా ఉన్నాయి, కట్స్ ఉన్నాయండి. మీకు ఏవి కావాలంటే అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ వస్తుందండి. ఎవరు తీసుకునే దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. కట్స్ ఉన్నాయి, అంబ్రిల్లా కటింగ్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఈ సైజెస్లో కూడా. అన్నీ ఒకే వీడియోలో అవ్వవు కదండి, అందుకనే పార్ట్ పార్ట్గా తీస్తున్నాను వీడియోస్ కూడా. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. బటన్స్ కూడా ఉన్నాయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching.